సార్ చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది అంతా ఒక నెల రోజులు అవుతుంది. ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి వైసీపీ Ysrcp టార్గెట్ చేసేసి చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక నెలకి రిజల్ట్ అనేది ఏ ప్రభుత్వం కూడా అందించలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు కక్షపూరితం చేయదలుచుకుంటే గత ప్రభుత్వంలోనే చేసిందన్న తప్పుల కంటే ఎక్కువ తప్పులు చేయొచ్చు. ముందు వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ తప్పులు చేయొచ్చు. అధికారం చేతిలో ఉంది కాబట్టి. ఆయన ఎప్పుడు అలా ఆలోచించడు. అలా ఆలోచించే వ్యక్తి కాదు. అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్‌కి చంద్రబాబు గారు ఎప్పుడు ఆహ్, ఒక అడుగు ముందుగానే ఉంటారు. యువతరం గురించి ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఆహ్, మనకి వన్ మన భారతదేశంలో గొప్ప డెవలప్‌మెంట్ సిటీస్‌లో ఒక హైదరాబాద్ నెంబర్ వన్‌గా చెప్పుకుంటాం. ఎందుకంటే అది ఆయన చేతుల మీదుగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రం కాబట్టి. ఇవాళ మనకు సెపరేట్ అయిన తర్వాత మనకు కూడా అమరావతి కంప్లీట్ అయిపో చేస్తే మనకి యువతరానికి ఎంతో కొంత చాలా వరకు విదేశాలకు పోకుండా, ఇతర రాష్ట్రాలకు పోకుండా ఇక్కడే మనకి ఆహ్, ఉద్యోగాలు గాని, IT development గాని అన్నీ జరుగుతాయని మేము ఆశిస్తున్నామండి.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు కదా, మరి ఈ డెవలప్మెంట్స్ అన్నీ అప్పుడు ఎక్కడ పోయినాయి?
ఈ డెవలప్‌మెంట్స్ అంటే మనకప్పుడు ఆంధ్రప్రదేశ్‌కి రావాల్సినటువంటి ఆహ్, నిధులు మనకి తెలంగాణ నుంచి ఇవ్వలేదు. ఎవరు కూడా తీసుకురాలేదు గానీ నిధులు అప్ కేంద్ర ప్రభుత్వం మనకు సపోర్ట్ చేయలేదు. అంతవరకు ఆయన్ని మనం తప్పు పట్టుకోలేం కదా! రెండు వేల పంతొమ్మిది నుంచి గాని.
మరి ఇప్పుడు ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఆరు గ్యారెంటీ అంటున్నాడు కదా, ఫ్రీ ఫ్రీ బస్సు, గ్యాస్ సిలిండర్లు, ఈ అమ్మకు వందనం, ఇవన్నీ వీటన్నిటి పంగనామం పెట్టాడు, ఇంకెవ్వలేడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
హ్మ్. నెలకి ఎలా మాట అనగలం? ఇప్పుడు స్టార్ట్ అయింది నెలకి. ఇప్పుడు మనకు జ యాభై రెండు రోజులు ఏమో నలభై ఎనిమిది రోజులు అవుతుంది. అప్పటికే మనం ప్రతి ఒక్క పథకం మనకు రావాలంటే ఎలా అవుతుంది? వెనక ఉన్నటువంటి ఈ నిధులు ఉన్నాయా లేవా? పంచాయతీలో నిధులు ఉన్నాయా? రాష్ట్ర బడ్జెట్ నువ్వు చూసుకొని కదా అన్నీ చేసి కదా మనం ఇయ్యకపోతే అడగదు. రేపు ఆగస్టు పదిహేను నుంచి మనకి ఇస్తా అందుబాటులో చేస్తా ఉన్నారు. మనం అప్పటిదాకా వెయిట్ చేయాలి కదా!
మరి కొత్తగా ఏర్పడి అంతా నెల రోజుల్లోనే దాదాపు ఇప్పుడు పదివేల కోట్లు అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు. ఇంక ఈ ఐదేళ్ళు రాష్ట్రం ఏమైంది, అధోగతి పాలైంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిన వాళ్ళు మరి ఏమైంది? ఐదు లక్షల ఐదు సంవత్సరాల పాటు ఇప్పుడు ఇతను చేసేది అభివృద్ధి కోసం అని చెప్పేసి అన్నారు. పోలవరం పన్నెండు వేల కోట్లు అన్నారు. ఆహ్, మిగతా నిధులకి పదిహేను వేల కోట్లు ఇచ్చారు. మిగతా ఖర్చులకి. మన దగ్గర లేనప్పుడు అప్పు అనేది కేంద్రం కొంత ఇచ్చింది. అది అప్పుగాను కానీ మనం అన్ని మనం అనుకుంటున్నాము. అది కేంద్ర బడ్జెట్ నుంచి ఇచ్చారు. అప్పు కాదు కదా! అన్ని అప్పులేనని మనం ఎట్లా అనుకుంటాం?